పతనాలు వచ్చేసాయి దాని మీద.
తెలియదు, చేస్తుండొచ్చు. నిన్న మొన్న చర్చలైనాయి.
సార్
అయితే ముఖ్యంగా ఏ నాయకుడైనా అధ్యక్షుడున్నా అందరు అందరు కలిసి ఒకటి చెప్తే పార్టీ కూడా అది విన్నాను వింటుంది అనుకో.
మీ ఒత్తిడి
లేదు, ఆయన నా నా మనిషి, నేనే ఆయనను తీసుకొచ్చిన.
మరి ఎందుకు ఇట్లా చేస్తారు?
తెలియదు అవునయ్యా, నేను నేనే ఆయనను చెప్పిన, కానీ అది చట్టానికి విరుద్ధము.
మీ మనిషిగా సార్? సార్
ఓ తప్పైంది. ఏంటంటే ఇన్నేళ్ళు పార్టీలు ఉండాలి, అట్లేదో ఉన్నాయి చేయలేదు. సరే అయిందని అందరినీ పిలిచిన, ఇప్పుడు ఈడ ఈడో నాయకుడు ఆడో నాయకుడు వీళ్ళందరికీ చెప్పినా ఇప్పుడు అయింది అయిండు, మన బాధ్యత అయినా బలంగా చేయాలి. అండ్ ఆయనకు చెప్పిన అందరినీ దగ్గర తీసుకున్నాను, అందరినీ దూరం చేసుకునే
సార్ ఆయన బలిస్తున్నారా బలి చేస్తున్నారా సార్ ఆయన?
ఎవరు నిన్ను నిన్ను బలిస్తున్నానా, నేను నిన్ను బలి చేస్తున్నానా?
అంటే మా మా పత్రిక భాషలో సార్,
నిన్ను బలిస్తున్నానా, మీ ఛానల్ను బలి చేస్తున్నానా, బలిస్తున్నా?
పత్రిక భాషలో సార్ నేను పత్రిక భాష అంటే మీరే నేనే సార్ నేను పట్టి నేను పెట్టించిన అన్నారు మనిషి అన్నారు కదా సార్.
నేను కూడా పత్రిక భాషలోనే మాట్లాడుతున్నా. అవునా, నా మనిషి ఆయన రాజకీయాలకు సూట్ కాదు, అది చాలా సమాజ సేవ చేస్తుండే.
సార్
నేను పదమూడు ఇవ్వరు తెలియదు ఆయన పదమూడు ఏళ్ళ సార్ నాకు తెలుసు.
సార్
మా ఫ్యామిలీ మేము చాలా హెల్ప్ చేసినాం. దేని కొరకు?
సార్
ఆయన సమాజ సేవ చేస్తుండే, ఓ మంచి డాక్టర్, అది అక్కడ సిటీలో ఉంటే మంచి కోట్లాది సంపాదించుకుంటుండే, అది విడిచిపెట్టి ఇక్కడికి వచ్చి చేస్తుండే. ఇక్కడ అయినా కాదైనా మహబూబ్ నగర్ అయినా, అయితే మహబూబ్ నగర్ అయినా ఇక్కడ వచ్చి సమాజ సేవ చేస్తున్నందుకు భూమి ఇచ్చింది మా సిస్టర్.
సార్
నేను ఇంతో అంతో హెల్ప్ చేస్తున్నా.
sir
మా కజిన్ సిస్టర్స్ వీళ్ళందరూ కలిసి ఏడాదికి పది లక్షలు పదిహేను లక్షలు ఎంతో ఇస్తామంటే చాలా ఇచ్చారు. కానీ రాజకీయాలకు సూటబుల్ కాదు. అదే నేను చెప్ప వర్గాల కాదే, ఓ గట్టి పార్టీ ఉంటే పది వర్గాలు ఉండాలి, పది పోటీలు ఉండాలి, కానీ కలిసి పని చేయాలి.
జిల్లాలో.
తాండూరులో కూడా అంతే.
sir sir చివరి సార్ చివరిగా
అవును, మా ఇద్దరితో కలిసి పనిచేస్తాడేమా, పని కలిసి పనిచేయాలి. కానీ అన్ని వర్గాలు కలిసి వీడు వద్దు అంటే అప్పుడు ఆఫీస్ చూసినా అప్పుడే మర్పల్లి దగ్గర, మర్పల్లి టు వికారాబాద్ ఇక్కడ ఇంటర్ సిటీ అదే ఆఫీస్ చూసిన. ఇప్పుడు కొత్తగా మొన్నటి సంది రాయలసీమ ఎక్స్ప్రెస్ కూడా ఇక్కడ ఆగుతుంది మన బషీరాబాద్లో. కానీ నాకు సమస్య ఏంటంటే వాళ్ళు లక్షలు చూస్తారు, బషీరాబాద్ తాండూరు ఓన్లీ ఆరు కిలోమీటర్లు, తాండూరు తాండూరు ఆగుతుంది మళ్ళీ ఆరు కిలోమీటర్లు ఏంది. అయితే నేను చెప్పాలి, ట్రైన్లో పోతే ఆరు కిలోమీటర్లు ఉండొచ్చు, కానీ ఇట్లా పోతే ముప్పై ముప్పై కిలోమీటర్లు ఇరవై ఒక్క కిలోమీటర్లు గంట ప్రయాణం ఇది అని చెప్పి ఎన్నోసార్లు చెప్తా ఉంటారు. అయితే మెల్లమెల్ల చేస్తుంది, ఇదైతే చేసి చేసిండు మన రాయలసీమ రాయలసీమ ఎక్స్ప్రెస్. ఇప్పుడు నేను గట్టిగా ఎంటబడ్డ హూబ్లీ ఎక్స్ప్రెస్ పోతప్పుడు వచ్చేటప్పుడు ఆగాలని ఆగాలని నేను ఉత్తరం రాసిన, జనరల్ మేనేజర్తో మాట్లాడినా. బహుశా ఒక రెండు వారాలలో మంచి వార్తలు మనకు వస్తాయి.
సార్ చాలా ట్రైన్ ఇక్కడ ఆగని చూడండి సార్ అట్లా, ఎందుకంటే మీ
ఒకసారి కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం. ఎప్పుడు కాంగ్రెస్ రైల్వే మినిస్టర్ ఎక్కడి నుంచి ఉండే? కర్ణాటక నుంచి. అంతకు ముందు కూడా ఎవరు ఉండే, ఆయన పేరు రెండు సార్లు ఖర్గే ముస్లిం అతను మన జాఫర్ షరీఫ్ ఉండే.
మునియప్ప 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 సికి జాఫర్ షరీఫ్.
ఆ? మూడు సార్లు అక్కడి నుంచి అయితే తాండూరు చిన్న సూప్ సూప్ పెడతారు. పక్కకున్న చిన్న స్టేడియంలో మీరే చెప్తున్నారు కదా, కర్ణాటకలో ఆపుతారు కానీ ఢిల్లీకి పోయే ట్రైన్లు ఇక్కడ ఆపరు. అందుకే ఇన్ని రోజులు కాంగ్రెస్ ప్రభుత్వం అదే అనమాట. తాండూరును మన తెలంగాణను ఆంధ్రప్రదేశ్ను చిన్న చూపు చూసిండ్రు. ఓట్లేమో ఆంధ్రప్రదేశ్ గెలిపించేది కాంగ్రెస్, కానీ రైల్వేస్ ఏమో మనకు చిన్న చూపు చూస్తాయి. వచ్చే ప్రభుత్వం మాదే ఉంటుంది, నేనే రైల్వేస్ మినిస్టర్ అయితే తప్పనిసరిగా నేను ఇక్కడ ఆపిస్తాను.